హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మొన్న మినప జంతికలు చేశాను అనమాట. కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. కానీ చిన్న మిస్టేక్ అనేది చేశాను అనమాట. ఆ మిస్టేక్ అనేది ఏంటి, దాన్ని ఎలా క్లియర్ చేశాను, జంతికలు ఎలా చేశాను అనేది చెప్తాను పదండి. మినప జంతికలకి ఒక కేజీ బియ్యానికి ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్ మినపప్పు అనేది పోయాలి. పోసి మనం పిండి పట్టించుకోవాలన్నమాట. అయితే నేను ఇక్కడ వరిపిండి వేరుగా మినప్పిండి వేరుగా పట్టించుకున్నాను. మినప్పప్పు ఏంటంటే కొంచెం ఫ్రై చేసి పట్టించుకోవాలన్నమాట, అప్పుడు పచ్చివాసన లేకుండా ఉంటుంది. వరిపిండిని మినప్పిండిని నేను చెప్పిన కొలతలతో తీసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్లుగా కారం వేసుకోవాలి, అలాగే సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం వామ్ వేసుకుంటాం కదా జంతికల్లో, వామ్ వేసుకోవాలన్నమాట. ఒక టూ త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. నేను ఒక మిస్టేక్ చేశాను అన్నాను కదా, ఏంటంటే ఆ మిస్టేక్ చాయపప్పు పోయకుండా పొట్టుపప్పు పోసుకున్నాను అనమాట. పొట్టుపప్పు ఫ్రై చేసి మిల్లు పట్టించి పోసాను. దానివల్ల ఏమైందంటే బాగా జిగురు ఎక్కువయ్యి ఇక ఎలా ఉందంటే పిండి సిమెంట్ లాగా ఉందన్నమాట. కలిపాక పిండి కలిపాక ఎలా ఉందంటే అసలు చెయ్యి పెడితే అసలు చెయ్యి అనేది బయటకు రావట్లేదు అనమాట. అంత బంక బంకగా ఉందన్నమాట. పొట్టు మినపప్పు పోసేసరికి అంత జిగురు వచ్చింది పిండికి. ఇక చక్రాల గిద్దల్లో వేసి నొక్కుదామన్నా కానీ చాలా చికాగ్గా ఉంది. ఇంక అప్పుడు ఏం చేశానంటే వరిపిండి ఇంకొంచెం ఎక్స్ట్రా కలిపాను అనమాట. కేజీ పిండి అనుకున్నది టూ కేజీస్ లోపు కలపడం అయింది ఆ జిగురు వల్ల. కానీ ఎట్టకేలకి ఏంటంటే బాగానే వచ్చాయి, బాగా బొరుగ్గా కరకరలాడుతూ బాగానే వచ్చాయి అన్నమాట. ఇంకా మీరు కూడా ఎప్పుడైనా పోసుకుంటే చాయపప్పు పోసుకోండి, కానీ ఇది పొట్టుపప్పు మాత్రం పోసుకోవద్దు, అందుకనే చెప్తున్నాను. ఇక చెప్పడం మర్చిపోయాను, పిండి కలిపేటప్పుడైతే వెన్నపూస కూడా వేసుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్ వెన్నపూస వేసుకున్నామంటే బాగా బొరుగ్గా కరకరలాడుతూ వస్తాయన్నమాట. ఇక ఇదిగోండి మొత్తం పిండి అయితే అట్లా చేసి ఇట్లా చేసి కలిపేసి ఒత్తుతున్నాను అనమాట జంతికల్ని. బాగానే వచ్చాయి, టేస్టీగా ఉన్నాయి. ఇక మామూలుగా అయితే జరిగిందంతా చెప్పకుండా ఇదిగోండి పర్ఫెక్ట్గా చేశాను, పర్ఫెక్ట్గా వచ్చినాయి చక్రాలు, బాగున్నాయని చెప్పొచ్చు. కానీ కాకపోతే ఇలా చెప్తే ఏంటంటే ఇక కొత్త వాళ్ళకి, కొత్తగా చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పాను అనమాట. అది కాక నేను ఇంట్లో అన్నిటికీ పొట్టుపప్పు వాడతాను కదా, ఇక సాయిపప్పు అనేది మేము అసలు తెచ్చుకోము. ఇక అంత ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, అట్లా జిగురు వస్తుంది అలా అయిద్ది అనేసి అసలు ఊహించలేదు. అందుకని కలిపాను అనమాట. కలిపాక అలా అయింది. ఎలాగలాగా క్లియర్ చేశాను అనమాట. వరిపిండి ఇంకొంచెం ఎక్కువ కలుపుకొని ఇంకా చేసేసాను. చాలా బాగా కుదిరాయండి, చాలా బాగున్నాయి, కరకరలాడుతూ బాగున్నాయి అన్నమాట.
ఏదైనా ఇంట్లో పని కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఇట్లా పిండి వంటల్లో కానివ్వండి, ఏదైనా మిస్టేక్ వచ్చిందనుకోండి, దాని నుంచి మనం నేర్చుకోవడానికి అలా అవుతుంది అనుకోవాలి. ఇక ఆ మిస్టేక్ అయితే ఇంకా రెండోసారి చేయం కదా, రెండోసారి అలా కలపకుండా మామూలుగా చేసుకుంటాము. ఇక జంతికల విషయానికి వస్తే ఇవి మినప జంతికలు కదా, మనకి శనగపప్పు వా తో చేసిన జంతికల కన్నా ఇవి కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. అంత ఎర్రగా ఏగినట్లు ఉండవు, తెల్లగానే ఉంటాయి కొంచెం. ఇక ఎక్కువ వేపామనుకోండి మాడిపోతాయి. మామూలుగా ఉన్నప్పుడే చూసుకొని తీసుకోవాలి. కావాలంటే ఇష్టమైన వాళ్ళు నువ్వులు కూడా కలుపుకోవచ్చు ఇందులో, నేనైతే కలపలేదు. ఇక జంతికలు అయితే ఇంక ఇంతేనండి. పిండి కలిపామంటే ఒక పర్ఫెక్ట్గా మనం ఇంక అలా ఒక్కొక్కటి ఒత్తి ఒక్కొక్కటి కాల్చి ఒక్కొక్కటి తీసుకుంటూ ఉంటే ఇక సరిపోతుంది. ఇక మినప జంతికల టేస్ట్ అయితే మిగతా పిండిలతో చేసిన జంతికల కన్నా సపరేట్ టేస్ట్ అయితే ఉంటుంది. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట, వెరైటీగా ఉంటుంది, నాకు ఇష్టం. జంతికలు అయితే ఇక కొంచెం వెన్నపూస వేసాం కదా, కరకరలాడుతూ ఇట్లా చేత్తో నలిపితేనే బొరుగు బొరుగ్గా ఇరిగిపోతున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఇక ఇదండి నేను జంతికలో చేసిన మిస్టేక్. ఇక ఆ మిస్టేక్ మీద మీరు ఏమనుకుంటున్నారు, నేను ఎలా చెప్పాను అనుకుంటున్నాను అనేది కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.